What?
ఇంకొక డెత్తా? ఈ అలీ దగ్గర నుంచి నిజాన్ని రాబడితే ఈ కేసు క్లోజ్ అయిపోతుంది. బట్ అది జరగదు.
అలీ ఒక్కడే కాకుండా ఈ విషయం గురించి తెలిసిన వాళ్ళు ఇంకో ముగ్గురున్నారు. ఒకడు వాసు, ఇంకొకడు చంపినవాడు, ఆ తర్వాత చావబోయేవాడు. July twenty six two thousand seventeen ఆ రోజే ఏంజల్కి యాక్సిడెంట్ అయ్యింది and death on the same day. మన ఒంట్లో హార్ట్కి మాత్రమే ఒక స్పెషాలిటీ ఉంది. ఒంట్లో ప్రాణం ఉన్నప్పుడే హార్ట్ని బయటికి తీయాలి విశాల్. నాలుగు గంటల్లోపే ఇంకో బాడీలో పెట్టాలి. సో ఆ రిసీవర్ కూడా ఆ రోజే సర్జరీ జరుగుండాలి on the same day, July twenty sixth.
అలా అయితే జేసీ హాస్పిటల్ లేదా పక్కన ఉన్న ఏదో ఒక హాస్పిటల్లోనే సర్జరీ జరుగుండాలి.
ఎస్,
బట్ ఆ రికార్డ్స్ ఏమి మన దగ్గర లేదే.
అందుకే అంటున్నాను దీన్ని మనం పబ్లిక్గా అలర్ట్ చేద్దాం. ఆ రోజు ఎవరెవరికైతే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిందో అందులో ఒక వ్యక్తే నెక్స్ట్ చావబోయేది.
ఒకే రోజు ఇన్ని ట్రాన్స్ప్లాంట్ జరిగే అవకాశమే లేదు.
Yes.
So what's next?
Angel హత్య కేసుకి సంబంధించి కొత్త విషయం. జూలై ఇరవై ఆరు రెండు వేల పదిహేనో సంవత్సరం హైదరాబాద్ లో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న వాళ్ళు వాళ్ళంతట వాళ్లే పోలీస్ హద్దుకు వచ్చి వివరాలు తెలియచేయాలని పోలీస్ స్పష్టంగా చెప్పింది. ఇప్పటి వరకు ఏంజల్ కు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసినట్టు ఎలాంటి సమాచారం లేదని కూడా తెలిసింది.
సార్, ఇప్పుడు నాకెందుకు సార్ ట్రాన్స్ఫర్?
అద్భుతంగా పనిచేసావు కదా, అందుకు.
ఈ కేసును సిబిసిఐడికి మార్చేసాము, నువ్వు బయలుదేరు.
వెళ్ళు బాబు. బాబు, నీకొక విషయం చెప్పనా? ఇదంతా చేసేది నేనే. ఆ అమ్మాయి పేరేంటి? ఆ ఏంజల్. తన గుండె రెండు కోట్లకు అమ్మేశాను. అదే ఇప్పుడు అమ్ముంటే దాని రేంజే వేరు. నా కొడుకును చంపిన వాణ్ణి ఆ రోజే చంపేసి ఉండాల్సింది.
అది మీరు చేసిన పనేనా?
నీ దగ్గరున్న ఒక్కగానొక్క ఎవిడెన్స్ ఆ మల్లేషేగా. అయినా వాడు కోర్టులో ఏం చెప్తాడో నాకు బాగా తెలుసు. ఆ హత్యకు సంబంధించిన టార్గెట్ ఆ రిసీవరేగా. వాడు దొరికితే వీడు దొరికినట్టే. ఆ రిసీవర్ ఎవరో నేను చెప్తాను, సరేనా?
కరెక్టే సార్, డబ్బుంటే ఏమైనా చెయ్యొచ్చు. వాసు లిస్ట్లో నెక్స్ట్ టార్గెట్ ఆ హార్ట్ ఉన్నవారే అనుకుంటున్నారు కదా. నాకెందుకో వాడిని నెక్స్ట్ టార్గెట్ ఈయనే అనిపిస్తుంది సార్.
మన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిపోయాక ఏంజిల్ బాడీని రిలీజ్ చేసేసేయండి.
Okay okay ma'am.
నేను చెప్పాను కదా విశాల్, వీళ్ళందరూ మనల్ని సరిగ్గా పనిచేయనివ్వరని. మన చట్టమే అలా ఉంది. ఇవన్నీ మధ్యలో వదిలేసి ఎలా వెళ్తావు?
ఏంజల్ హార్ట్ ఎవరి దగ్గర ఉన్నా వాళ్ళని వాసు ఏం చేయడు. You know, వాసుకున్న మోటివ్ ఈ నిజాలన్నీ బయటికి రావాలనేది మాత్రమే. దానికోసమే వాసు are the killer మనల్ని మ్యానిపులేట్ చేశారు. కానీ ఈ హత్యల వెనక న్యాయమైన ఒక కారణం ఉంది. చావాల్సిన వాళ్ళు మాత్రమే చచ్చారు.
మీ అంచనా ప్రకారం నెక్స్ట్ టార్గెట్ ఎవరై ఉంటారు?
నువ్వెళ్ళే దారిలోనే నేను వస్తున్నా. మనం కలిసే ఆ క్షణంలో నీ ఆలోచన స్తంభించెను.
నువ్వేనా నువ్వేనా నా కొడుకుని చంపింది? రే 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 రే, నన్ను వదిలేరా వదిలేరా రే, నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. రే వదిలేరా, నన్ను దయచేసి వదిలేరా.
మనం చేసిన పాపాలకి శిక్ష ఎవరివ్వాలనేది ముందే రాసి పెట్టుంటాడు దేవుడు.
మన దగ్గరకు వచ్చే dead bodies unnatural death and M L C medical legal cases తెలుసు కదా. ఒక్కో బాడీ ఒక్కో విధంగా మన దగ్గరకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బాడీ పూర్తిగా మూడు రోజులు నీళ్ళలో నానిపోయిన తర్వాతే మన దగ్గరకు వచ్చింది. ఈ టైప్ ఆఫ్ డెడ్ బాడీస్ నుంచి తోలు ఈ విధంగా ఊడిపోతూ ఉంటుంది. సపోజ్ ఒక క్రిమినల్ చేతికి ఇది చిక్కితే దీన్ని ఒక ఫింగర్ ప్రింట్లా యూజ్ చేసి మిస్యూజ్ చేయొచ్చు.
Okay ma'am.
అది మాత్రమే కాకుండా దీని ఒక ఫార్మలిన్ సొల్యూషన్లో స్టోర్ చేసి పెడితే ఎన్ని రోజులైనా ఇలాగే జాగ్రత్తగా ఉంటుంది. సో ఇలాంటి కేసెస్ హ్యాండిల్ చేస్తున్నప్పుడు మనం అందరం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఓకే? పాత అటాప్సీ ఫైల్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను. రిఫర్ చేసినప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. కాలియానా పాత అటాప్సీ ఫైల్స్ ఉన్నాయి కదా, తీసుకురండి.
మేడం, అలాగే.
H one burns.
Okay ma'am.
B D. ఒకసారి ఇవ్వండి. ఈ అమ్మాయి కేసు మీరే అటెండ్ చేశారా? అందరూ వెళ్ళండి, ఆ వాళ్ళకి ఇచ్చేయండి. ఈ అమ్మాయి నాకు తెలుసు.
బయలుదేరానులే వాసు, ఇప్పుడే బస్సు ఎక్కబోతున్నాను. నువ్వేం కంగారు పడకు, సరేనా? సరే, ఫోన్ పెట్టేస్తున్నాను. బస్సు ఎక్కాక ఫోన్.
ఏయ్, బుద్ధి లేదు ఏంటమ్మా ఇది? కొంచెం పక్క నుంచి మాట్లాడొచ్చు కదా.
సారీ అక్క, సారీ అక్క.
ఏంటి సారీ? సరే ఇప్పుడు వెళ్ళు, పక్కకెళ్ళిపో, పక్కకెళ్ళు.
ఎక్స్క్యూజ్ మీ అక్క, మీరు ఈ బస్సు ఎక్కారా? అక్క, చాక్లెట్ తింటావా? పర్వాలేదు తీసుకో అక్క.
చాక్లెట్స్ నాకు పెద్దగా నచ్చవు.
సీత. అవును, మీ దేవురక్క?
హైదరాబాద్.
ఓ, అయితే నీకంటే ముందే దిగిపోతా సూర్యాపేటలో.
ఓకే,
అక్క, నా పేరు ఏంజల్.
నేను అడగలేదే.
అయినా నేను చెప్తానుగా, నీ పేరు?
భద్ర.
భద్ర.
సరే నువ్వు చెప్పు, నేను వింటాను.
అయ్, నా పేరు ఏంజల్, నేను చర్చ్లో పెరిగాను. అంత ఆకలేస్తుందా? అన్నా ఒక కాఫీ ఇవ్వవా?
ఆ, తెస్తానమ్మా.
అక్క నీకు?
ఇది చాలు. నీ నోరెప్పుడు ఇంతేనా? మాట్లాడుతూనే ఉంటుందా?
అదేం లేదక్క, నీకొకటి చెప్పనా? నా చేయి పట్టుకుని ఈ లోకం నన్ను చాలా దూరం తీసుకెళ్లిపోయింది. నా సంతోషాలన్నీ నా నుంచి దూరం చేసేసింది. ఇరవై రెండు సంవత్సరాలు ఒంటరిగానే ఉన్నా. బాధని సంతోషాన్ని ఒక్కదాన్నే అనుభవించా. ఆ తర్వాత ఒకరోజు వాసు నా జీవితంలోకి వచ్చాడు. ఇప్పుడు ఇద్దరి జీవితంలోకి మా కూతురు రాబోతోంది. తలుచుకుంటే ఎంత హ్యాపీగా ఉందో మీకు తెలుసా అక్క? చిన్నతనంలో నాకు లేని అమ్మ నాన్న సొంత వాళ్ళు ఇవ్వలేని ప్రేమని ఇప్పుడు నాకు వాసు ఇస్తున్నాడు.
నువ్వు నీ కూతురు చప్పుడు చేసేది వింటావా?
ఇప్పుడు ఎలా అక్క?
వింటావా వినవా?
అవునవును, వింటాను వింటాను.
ఏం చెప్తోంది?
కదులుతోందక్క.
ఏం చెప్తోంది మీ పాప?
అవునక్క, నువ్వు డాక్టర్వా?
ఎస్ I am. అనిపించట్లేదా?
నిజంగా అనిపించట్లేదక్క.
సర్లే, చూసుకుంటానులే.
అక్క, రేపు నా వాసు బర్త్డే, ఏం కొనాలో తెలియట్లేదు.
నీ బర్త్డేకి వాసు ఏమిచ్చాడు? నైస్. ఎందుకు ఇటువైపు ఖాళీగా ఉంది?
దానికో కారణం ఉందిగా.
ఏంటది?
ఇటువైపు నా కూతురు పుట్టగానే దాని ఫోటో పెడతా.
వాసు రాలేదా?
పక్కనే ఉన్నాడు, పర్లేదు బ్యాగ్ ఇవ్వక్క. నువ్వు వెళ్ళక్క, నేను చూసుకుంటానులే.
పర్వాలేదా?
అక్క ఇలా రా.
జాగ్రత్తగా వెళ్ళు. బాయ్.
ఫోన్ చెయ్యి. బాయ్.
నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ బిడ్డని ప్రాణాలతో చూడగానే నాకు పరిస్థితి ఏంటో అర్థం కాలేదు. దీన్ని మళ్ళీ హాస్పిటల్లో వదిలేస్తే ఖచ్చితంగా ప్రాణాలతో ఉండదు. ఏదో నాకు తోచింది చేసి ఎలాగో దీని ప్రాణాలు కాపాడాను మేడం.
ఈ బిడ్డ ఇక్కడ పెరగడమే సేఫ్ ఫాదర్.
ఇదేదో నేను ఏంజల్ కోసం చెప్పట్లేదు. ఒక అమ్మాయి జీవితంలో ఇంత దారుణం జరిగిందంటే దాన్ని చట్టం ముందుకు తీసుకురావాలి.
అదంత ఈజీగా జరిగే పని కాదు ఫాదర్. ఎవిడెన్స్ లేకుండా మనం ఎటువంటి స్టెప్స్ తీసుకోలేం. కానీ నువ్వు తలుచుకుంటే ఎవిడెన్స్ తీసుకురాగలవు ప్రియా.
నేనా మేడం? నేనేం చేయాలి
జేసీ హాస్పిటల్ సర్వర్లో ఏంజల్ ట్రీట్మెంట్ డీటెయిల్స్ ఉంటాయి. అదొక్కటి నువ్వు ఎలాగైనా సంపాదిస్తే చాలు, మిగతాది నేను చూసుకుంటాను.
మేడం? అది చాలా పెద్ద రిస్క్. అవన్నీ డాక్టర్ సలీం రెహమాన్ గారి పర్సనల్ కంప్యూటర్లో ఉన్నాయి.
రిస్క్ తీసుకుని తీరాలి ప్రియా. చూడు, ఆ అమ్మాయి కూడా నీలాంటి ఒక అమ్మాయే కదా. అసలు ఆ బిడ్డ ఏం తప్పు చేసిందని?
ఆ క్రిమినల్స్ని చట్టం కళ్ళ ముందు ఎలాగైనా తీసుకురావాలి. అది నువ్వే చేయగలవు.
మేడం, అనవసరంగా తన జీవితంలో ఇంకేదైనా ప్రాబ్లం.
మేడం, ఆ ఎవిడెన్స్ నేను తీసుకొస్తాను.
ప్రియా,
ల్యాబ్లో జారి పడిపోయినట్టుంది. యాసిడ్ బాటిల్ తన మీద పడిపోయింది. ఎయిటీ పర్సెంట్ బాడీ పూర్తిగా కాలిపోయింది. ఛాన్సెస్ చాలా తక్కువ మేడం. Just accident. మాట కూడా పూర్తిగా పడి.
మీరు కొంచెం బయట ఉంటారా?
అలాగే మేడం, పద.
ఏమైంది ప్రియా? ఏంటి ప్రియా చెప్పు. యాక్సిడెంట్ కాదా? రిలాక్స్, పర్వాలేదు పర్వాలేదు, నీకేం కాదు, నేను చూసుకుంటాను ప్రియా.